చంద్రగిరి నుంచి శ్రీశైలంకి పాదయాత్ర వెళ్తున్న స్వామి వాళ్ళు ఉన్నారు.
యోగినాథ్ మహారాజ్, శ్రీగిరి మహేశ్వరి శక్తిపీఠం, చంద్రగిరి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పెనుగొండ దగ్గర చంద్రగిరి నుంచి శ్రీశైలం పాదయాత్ర వెళ్తున్న స్వామి వాళ్ళకి మన ధర్మవరం చేరుకున్నప్పుడు ధర్మవరం సిద్ధయ్యగుట్ట శ్రీ తిక్క నారాయణ స్వామి అండ్ శ్రీ కృష్ణ చైతన్య భజన మండలి వాళ్ళు చంద్రగిరి నుంచి శ్రీశైలం వెళ్తున్న భక్తులకు మాల వేసిన పాదయాత్ర చేస్తున్న అందరికీ కూడా చిన్న ఆతిథ్యం ఇవ్వడం జరిగినది. ఈ ఆతిథ్యం ఫుల్ వీడియో ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడాలని మనవి. నేను మీ Dssdharmavaram. పాదయాత్ర చేస్తూ వచ్చిన గురుస్వా పూలమాల వేసి అక్కడి నుంచి ధర్మవరం సిద్ధయ్యగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పక్కన శ్రీ నారాయణ స్వామి టెంపుల్ ఉందండి. అక్కడ దాకా భజనతో అక్కడ పాదయాత్ర చేస్తున్న స్వామి వాళ్ళందరినీ కూడా చాలా ఘనంగా ఆహ్వానించడం జరిగినదన్నమాట శ్రీకృష్ణ చైతన్య భజన మండలి వాళ్ళు.
ప్రియ మనోహర కోటప్పకొండ శ్రీ కోటేశ్వర, కోటప్పకొండ శ్రీ కోటేశ్వర.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, బస్ స్టాండ్ దగ్గర నుంచి ధర్మవరం సిద్ధయ్యగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పక్కన శ్రీ తిక్కనారాయణ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇక ఇక్కడ స్వామి వాళ్ళకి చిన్న పలహారం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కాలినడకన శ్రీశైలం వెళ్తున్న స్వామి వాళ్లకు వీడియో కంటిన్యూ ఉంటుంది, చూసేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. ఆ రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి, లైక్ అండ్ సపోర్ట్ చేయండి. టెంపుల్ వీడియోస్ అని నేను చిన్న చూపు చూడకండి, ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, స్వామివారు వచ్చి అక్కడ వెలసిన అవధూత శ్రీ తిక్కనారాయణ స్వామి వారికి హారతిచ్చి కాసేపు అలా సేద తీరారు. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ కాస్త సేపు, అంతేకాకుండా ఇక్కడ పాదయాత్ర చేస్తున్న స్వాములందరికీ కూడా చిన్న అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగినది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇంతే కాకుండా కమిటీ సభ్యులు వీళ్ళందరూ ఇంకా పాదయాత్ర ఎంతమంది వెళ్తున్నారు, ఏమేమి వెళ్తున్నారు అన్నది కూడా స్వామివారి మాటల్లో మీరే ఒకతూరు వినండి.
చంద్రగిరి నుంచి శ్రీశైలంకి పాదయాత్ర వెళ్తున్న స్వామి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు ఎక్కడెక్కడ ఎలా వెళ్తారు, ఎంతమంది కలుస్తారు, మొత్తం అంతా టీం ఎంతమంది ఉన్నారు అన్నది కూడా స్వామివారి మాటల్లో మనం విని తెలుసుకుందాము. వీళ్ళందరూ కూడా చంద్రగిరి నుంచి శ్రీశైలం పాదయాత్ర వెళ్తున్నారండి. మనం ఇక్కడ వెళ్ళి స్వామివారిని కనుక్కుందాము.
యోగినాథ్ మహారాజ్, శ్రీగిరి మహేశ్వరి శక్తిపీఠం చంద్రగిరి. గత మూడు సంవత్సరాల నుంచి మన సనాతన ధర్మం నిలపడం కోసం, సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని పది మందికి తెలియజేయడం కోసం మన క్షేత్రం శ్రీగిరి మహేశ్వరి శక్తిపీఠం నుండి మనకు నల్లమలలో వెలిసిన శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్తూ ఉంటాం. మాకు ప్రతి సంవత్సరం కూడా నాలుగైదు విలేజ్ల నుంచి శివస్వాములు యాడైతుంటారు. వచ్చిన వాళ్ళకి అన్నదానం చేసుకుంటూ, ఆ దారిలో వెళ్ళే శివభక్తులందరికీ అన్నదానం చేసుకుంటూ, వారికి మన ధర్మం గురించి కొన్ని సూక్ష్మాలు తెలియజేసుకుంటూ శ్రీశైలంగా పాదయాత్రగా వెళ్ళి మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి నా వంతు కృషిగా ప్రతి సంవత్సరం, ఇది మూడో సంవత్సరం. వంట సామాగ్రికి ఒక వెహికల్ మన ముందు ఉంటుంది, ఐచర్ ఒక వెహికల్, దాంట్లో వంట వాళ్ళు ఉంటారు. వెళ్ళి వంట చేసేసి అటుగా వెళ్ళే శివస్వాములందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేసుకుంటూ ఏడు రోజుల్లో శ్రీశైలం చేరుకొని మరి మహా శివరాత్రికి మన క్షేత్రానికి వచ్చి ఇక్కడ శివరాత్రి కార్యక్రమాలు చూసుకుంటారు. ఓం నమః శివాయ.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా. ఇంకా మొత్తం అంతా కూడా ఎంతమంది ఎంతమంది స్వామి మొత్తం మీరు టోటల్
ఇప్పుడు ఇరవై మంది ఉన్నాము. రేపటికి మొత్తం యాభై మంది అవుతాం.
మొత్తం ఎక్కడెక్కడ ఊరిలో అంతా కలిసి వెళ్తున్నారు స్వామి?
ఇక్కడ ఇప్పుడు పావగడ వాళ్ళు యాడయ్యారు. రేపు ముగలాపల్లి వాళ్ళు మనకు మార్గ మధ్యంలో కలుసుకుంటారు. తగరకుంట కనగానపల్లి వాళ్ళు మనకు మార్గం మధ్యంలో కలుస్తారు. అటు ఇంకా ముందరికి వెళ్ళే కొద్దీ ఇంకా కొద్దిమంది స్వాములు యాడ్ అవుతారు. అటుగా ఏది అన్నానికి ఏమీ లేకుండా పాదయాత్రతో పోయే శివభక్తులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనలో కలుపుకొని వారికి కావాల్సిన సౌకర్యాలు చూసుకుంటూ శ్రీశైలం వరకు తీసుకెళ్ళి ఇటు వచ్చేటప్పుడు వాళ్ళని మన వెహికల్లో మన రూట్లో ఉండే వాళ్ళందరినీ వదులుకుంటూ వెళ్తాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చంద్రగిరి నుంచి శ్రీశైలం అంటే దాదాపు మూడు వందల తొంభై కిలోమీటర్లు ఉందండి. ఈ మూడు వందల తొంభై కిలోమీటర్లు కూడా స్వామి వాళ్ళు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నారంట. ఇప్పటికీ ఇది మూడవ సంవత్సరము. ఇలా చేయాలంటే చాలా అనుగ్రహం ఉండాలండి స్వామివారిది. స్వామివారి యొక్క ఆశ ఆశ ప్రతి ఒక్క స్వామివారి సనాతన ధర్మం కాపాడటం కోసం పాదయాత్ర చేస్తున్నారండి. మనము నెక్స్ట్ వీడియోలో కలుస్తున్నాం. నేను మీ Dssdharmavaram.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.